Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే కట్టండి పదివేలు ఎవరిని అన్నారండి ఈ మాట? కడప కోర్టులో sharmila సునీతకు మరోసారి చుక్కెదురైందని అనాలండి. ఎందుకంటే పిసిసి చీఫ్ sharmila అలాగే సునీత కడప కోర్టు మరోసారి షాక్ ఇచ్చింది. ఎందుకంటే కనుక ఎన్నికల ప్రచారంలో వివేక హత్య కేసు ప్రస్తావించకూడదు అని ఆల్రెడీ గతంలో కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఏదైతే వివేక హత్య కేసును ప్రస్తావించకూడదు, ఎన్నికల ప్రచారంలో కానీ బహిరంగ సభల్లో కానీ రోడ్ షోల్లో కానీ ప్రస్తావించకూడదని చెప్పినా సరే, అలాంటిది అలా చెప్పకుండా ఉండాలంటే ఎందుకు చెప్పకూడదు, అదేంటి మేము చెప్పుకోవచ్చు, మాకు రైట్ ఉంది అంటూ హైకోర్టులో సునీత గారు మళ్ళీ పిటిషన్ వేయడం జరిగింది. అయితే పిటిషన్ దాఖలు చేసిన తర్వాత కడప కోర్టులోనే తేల్చుకోవాలని హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. ఆ విషయాన్ని కూడా హైకోర్టు ఆదేశాల మేరకు కడప కోర్టులో విచారణ చేపట్టగా ఇరువురు వాదనలు విన్న కోర్టు విన్న కోర్టు సునీత sharmila గారు దాఖలు చేసినటువంటి పిటిషన్ను కొట్టేసింది. అంతేకాదు, తప్పుడు సమాచారంతో పిటిషన్ వేశారని సునీత sharmila కు పదివేలు జరిమానాను కోర్టు విధించింది. మేము ఏదైతే చెప్పొద్దన్నామో దాన్ని మీరు కరగా అది మేము చెప్పుకోవాలి, మేము మాట్లాడాలని అంటే ఎలా కుదురుతుంది అని చెప్పేసి కోర్టు గట్టిగా అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వార్నింగ్ ఇవ్వడంతో పాటు ఎలాగో తప్పుడు సమాచారం, ఇది అసలు ఉపయోగం లేని సమాచారం పట్టుకుని మీరు కోర్టులో కేసు వేయడం ఎంతవరకు సమంజసమని లెక్కేసి వాళ్ళకి పనిష్మెంట్ కింద పదివేల రూపాయలు జరిమానా విధించడం జరిగింది. అలాగే ఈ జరిమానాను జిల్లా లీగల్ సెల్కు కట్టాలని కడప కోర్టు పేర్కొంది. ఇదండి విషయం. నిజంగా పాపం sharmila గారికి కానీ సునీత గారికి కానీ ఈ మధ్యలో కోర్టులు ఎక్కడికి వెళ్ళినా సరే ఎదురు దెబ్బ తగులుతుంది. ఇది మాత్రం వాస్తవం. ఏంటంటే అన్నన కాదని ఏదైతే తను చేసిన తప్పును బయట పెట్టాలని, అన్నయ్య చేసిన మోసాన్ని బయట పెట్టాలని తను పడే తాపత్రయం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఏదేమైనప్పటికీ కొన్ని కొన్ని విషయాలు ఆచితూచి అడిగేయాలంటారు పెద్దలు. కాబట్టి చూసుకుని అందులో మరీని కోర్టుల విషయంలో అయితే కనుక చాలా జాగ్రత్త వహించి మరీ ముందుకెళ్ళాలని చాలామంది అయితే మాట్లాడుకున్నారు. చూద్దాం వీళ్ళ పోరాటం ఆరాటం ఎంతవరకు ఎప్పటి వరకు అనేది. చూస్తున్న మీరు అందరూ కూడా మర్చిపోద్దు, లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.